పదవిలో ఉండి కొట్లాడితే అభివృద్ధికి గత ప్రభుత్వం నిధులు ఇవ్వలేదని విమర్శించారు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తన రాజీనామాతో ప్రభుత్వం మునుగోడు ప్రజల కల దగ్గరికి వచ్చిందని చెప్పారు. రాజీనామా ఫలితమే చండూరులో అభివృద్ధి పనులు అని తెలిపారు. చండూరు మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. అభివృద్ధికే తన మొదటి ప్రాధాన్యత అని, తనను గెలిపించిన మునుగోడు నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం ఎక్కడి వరకైనా వెళ్తానని చెప్పారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
హామీ ఇస్తున్నాం. ఇల్లు రెండో విడతలో పెట్టిస్తాం. అదేవిధంగా
పోయే పేద దుకాణాలకు, వ్యాపారస్తులకు కాలు మొక్కి దండం పెట్టి బతిలాడి, మనం శాశ్వతం కాదు కానీ ఈ రోడ్డు శాశ్వతము. ఈ చండూరులో నిలిచిపోయే, చరిత్రలో నిలిచిపోయే రోడ్డు ఇది. ఈ రోడ్డు వస్తే రేపు చండూరు రెవెన్యూ డివిజన్ అయింది, గట్టుప్పల మండలం అయింది. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా చండూరులో నివసిస్తారు. చండూరులో హాస్పిటల్ కడతాం, 100 పడకలు. చండూరులో కాలేజీలు డెవలప్ చేస్తాం. చండూరు వ్యాపార కేంద్రం. ఈ చుట్టుపక్కల ప్రజలు రేపు రాబోయే రోజుల్లో 1 లక్ష మంది అవుతారు. చండూరు పట్టణం 1,00,000 మంది అవుతారు రాబోయే రోజుల్లో. కాబట్టి దూరదృష్టితోటి ఈ రోడ్డు కంప్లీట్ చేసినాం. సోదరులారా, మీకు మాటిస్తున్నా, ఇంతటితోటి అభివృద్ధి ఆగిపోలేదు. చండూరులో మనం 10 పైసలే డెవలప్మెంట్ అయింది, ఇంకా 90 పైసల డెవలప్మెంట్ చేయాలి. 90 పైసల డెవలప్మెంట్ చేయాలి. చండూరు మున్సిపాలిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలి. చండూరు మున్సిపాలిటీలో రోడ్లు డెవలప్మెంట్ చేయాలి. చండూరు మున్సిపాలిటీ పరిధిలో గవర్నమెంట్ హై స్కూల్ కట్టాలి, పాలిటెక్నిక్ కాలేజీ రావాలి, డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కట్టాలి, 100 పడకల ఆసుపత్రి కట్టాలి. మొత్తం రోడ్లన్నీ కంప్లీట్ చేసి చండూరులో మార్కెట్ డెవలప్ చేయాలి. చండూరులో ప్రతి ఒక్క వసతి డెవలప్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం మీద, నా మీద ఉంది. మీ అందరికీ మాటిస్తున్నా, ఇంకా 3 సంవత్సరాలు ప్రభుత్వం ఉంది. మీ అందరినీ కోరుకుంటున్నా, నా మాట నమ్మండి. నేను పదవిలో ఉన్నది మీకోసం, అభివృద్ధి కోసం తప్పితే నేను దేనికి లొంగను, భయపడను, మీ అందరికీ తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో చండూరు పట్టణ ప్రజలందరికీ కూడా నేను నమస్కరించి చెప్తున్నా, చేయాల్సింది చాలా ఉంది అభివృద్ధి. మీ ఆశీర్వాదం మా మీద ఉండాలి. మీ సహకారంతో, మీ సపోర్ట్ తోటి ఇంకా రాబోయే రోజుల్లో చండూరు పట్టణంలో నివసించే ప్రతి వ్యక్తి కూడా హైదరాబాద్లో ఎట్లా ఉన్నాయో ఫెసిలిటీస్ చండూరులో కూడా అట్లే ఉండేటట్టు చేసే బాధ్యత నాదని చెప్తున్నా.